ఈరోజు నేను చేస్తున్నాను వెల్లుల్లి కారం. ఇక్కడ వచ్చేసి ఇది టమాటో వెల్లుల్లి కారం అండి. ఇక్కడ ఎండుమిర్చి తీసుకున్నాను చూడండి. కారానికి సరిపోయేంత ఎండుమిర్చి తీసుకొని ఇలా వేంపుకోవాలి. కొద్దిగా నూనె వేసి దీంట్లో ఉన్న విత్తులు అయితే తర్వాత వేసుకోండి, స్టార్టింగ్లోనే వేస్తే అన్నీ మాడిపోతాయి చూడండి. ఇక్కడ వచ్చేసి నేను ఎండుమిర్చి వేంపుకున్నాను. ఒక గడ్డ మొత్తం వెల్లుల్లి రబ్బలు వేసుకోవాలి. సో ఇక్కడ వచ్చేసి ఆయిల్ వేసాను. ఆయిల్ కొద్దిగా ఎక్కువగానే వేసుకోండి. అర కిలో టమాటో కట్ చేసి వేసుకోవాలి. ముందు రెండు నిమిషాలు మగ్గనివ్వాలి. మగ్గిన తర్వాత దీంట్లో కొద్దిగా పసుపు వేసి టమాటో మొత్తం దీంట్లో వేసిన ఆయిల్ మొత్తం పైకి వచ్చేంత వరకు దీన్ని మధ్య మధ్యలో కలుపుతూ చెక్ చేసుకుంటూ కుక్ చేసుకోవాలి. అండ్ ఇంకో మాట ఏంటంటే ఇది ఒకసారి తిన్నారంటే అసలు మీరు చికెన్ మటన్ రుచి కూడా మర్చిపోతారు, అంత రుచిగా ఉంటుంది. టమాటో మొత్తం ఎలా మెల్ట్ అయిపోయాయో. అండ్ ఇప్పుడు కొద్ది కొద్దిగా ఆయిల్ పైకి రావడం స్టార్ట్ అవుతుంది. ఇక్కడ నేను పక్కన మిర్చి కూడా మిక్సీ పట్టి పెట్టుకున్నాను. కొద్దిగా ఎక్కువ అవుతుంది అంటే పక్కన తీసి పెట్టుకోండి. ఆయిల్ ఎలా పైకి వచ్చేసిందో. సో ఇప్పుడైతే పర్ఫెక్ట్ గా టమాటో కుక్ అయిపోయాయి. టమాటో దీంట్లో వేసి మిక్సీ పట్టుకుంటాను. అంతేనండి, ఎంతో టేస్టీగా ఎమ్మి ఎమ్మిగా ఉండే పాతకాలం నాటి టమాటో వెల్లుల్లి కారం రెడీ అయిపోయింది. సూపర్ గా ఉంటుంది. వారం రోజుల పాటు నిల్వ పెట్టుకొని తినొచ్చు. టేస్ట్ మాత్రం అలాగే ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి ఛానల్.